ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. భరణి వర్సెస్ దివ్య అన్నట్టు మరొకసారి గొడవ జరిగిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే దివ్య ఎప్పుడు కూడా భరణి గారికి దివ్య ఏవైతే 10 గుడ్లు ఇస్తాడో బిగ్ బాస్ వారానికి సంబంధించి ఆ 10 గుడ్లు కూడా భరణికే ఇచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈ రోజు మాత్రం పొద్దున్న తనూజ విషయంలో దివ్యాని తిట్టిన సంగతి తెలిసిందే. అయితే తనూజ మీద నువ్వు గ్రజ్ పెట్టుకొని కావాలని చేస్తున్నావంటూ దివ్యకైతే ఓ రేంజ్లో ఫైర్ అయ్యాడు భరణి. అయితే దివ్య అది మనసులో పెట్టుకొని భరణి వచ్చి, దివ్య ఈ వారం నీ గుడ్లు ఏవైతే ఉన్నాయో ఆ 10 గుడ్లు ఇవ్వలేదు, ఇస్తావా నాకు ఇమ్యూనిటీ కోసం అంటే, అదేంటి నేనైతే గనక మీ దగ్గర ఏదైతే ఇమ్యూనిటీ పౌడర్ ఉందో ఆ పౌడర్ నాకు ఇస్తే అప్పుడు మీకు 10 గుడ్లు ఇస్తాను అంటే, దీంతో భరణికి ఎక్కడికో వెళ్ళిపోయిందనే చెప్పాలి సిర్రెక్కి. దీంతో అదేంటి దివ్య, నువ్వు డే 1 నుంచి కూడా అలా ఉండుంటే బాగుండేది కదా, నీ వల్ల నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చాను, ఇప్పుడు నువ్వు కొత్త పద్ధతిలోని నేను మీకు 10 గుడ్లు ఇస్తాను, మీరు నాకు ఇమ్యూనిటీ పౌడర్ ఇస్తారని అడుగుతున్నావు, కావాలంటే తీసుకో నో ప్రాబ్లం, కానీ ఆర్డర్ చేసినట్టు మాట్లాడితే చాలా చిరాకబ్బా నాకు. అది కాకుండా నిన్నైతే ఏదైతే రెబల్ వాళ్ళు ఒక్కొక్కరిని హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని తీసేస్తున్నా అప్పుడు కూడా చాలా చులకనగా మాట్లాడావు. భరణి గారు నెక్స్ట్ మిమ్మల్ని తీసేస్తారేమో చూసుకోండి, ఆడడానికి స్కోప్ దొరకదేమో అని. అయినా నువ్వెవరబ్బా నాకు చెప్పడానికి, ఏదేమైనా సరే తనూజ చెప్పినట్టు నేను ముందే నా లీరియన్స్ లో నేను ఉండుంటే బాగుండేది, కానీ నీకు ఇచ్చాను చూడు అది నా బుద్ధి తక్కువ అంటూ మొత్తానికి నీ గుడ్లు వద్దు నీ తొక్కలో గుడ్లు వద్దు అంటూ భరణి అక్కడి నుంచి వెళ్ళిపోతే, తనూజ ఏంటి నాన్న గొడవ అంటే, ఏం లేదురా ఆమె దగ్గర ప్రతి వారం కూడా నాకు 10 గుడ్లు ఇచ్చేది నేను ఉన్నాను రోలు, సో ఇప్పుడు అడిగితే మళ్ళీ తీరా చూసి నీ దగ్గర ఉన్న ఇమ్యూనిటీ నాకు ఇస్తారా అప్పుడు ఇస్తాను అంటే, ఈలోగా తనూజ నానా నువ్వు ఆమె గుడ్లు ఎందుకు అడుగుతున్నావు, నా దగ్గర ఉన్నాయి కదా తీసుకో, నువ్వొకటి నేనొకటి తిందాం, నీకు అదే చెప్తున్నా, ఎక్కువగా ఓవర్ స్ట్రెస్ అవ్వకు, అసలు నీకు హెల్త్ బాగాలేదు కదా అంటూ తనూజ తన గొప్ప మనసుని మరోసారి రుజువు చేసి పాపం బిగ్ బాస్ తనకి ఏవైతే గుడ్లు 10 గుడ్లు ఇస్తే అందులో 5 గుడ్లు భరణికి ఇచ్చేసి ఈమె 5 గుడ్లు ఉంచుకుంది. ఏదేమైనా సరే తనూజ సూపర్ అనే చెప్పాలబ్బా. మరి మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.